ప్రతి ఒక్కరూ తమ జీవితంలో యేసును ఆరాధించడం ద్వారా తమ జీవితాలు మంచి మార్గంలో నడిపించుకోవచ్చని పాస్టర్ చింత జాన్ విక్టర్ అన్నారు. tenali చెంచుపేటలోని సెవంత్‌డే ఎడ్వంటిస్ట్ చర్చిలో ఆయన మాట్లాడారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో స్థానిక చెంచుపేటలో స్థాపించిన సెవంత్‌డే ఎడ్వంటిస్ట్ చర్చిని ఆధునీకరించారు. ఈ సందర్భంగా శుక్రవారం జరిగిన కార్యక్రమంలో tenali సంఘం నుండి సదరన్ ఆసియా డివిజన్కు అధ్యక్షుడిగా ఎన్నికైన చింతా జాన్ విక్టర్ మాట్లాడారు. కెనడా నుండి ప్రత్యేకంగా విచ్చేసిన శ్యాంబాబ్ పండాల ఈ కార్యక్రమంలో తన సందేశాన్ని అందించారు. జీసస్ ను మీరు పైకి తీసుకురండి, మిమ్మల్ని జీసస్ పైకి తీసుకొస్తాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ జాన్ విక్టర్, చింతా శ్యాంబాబ్ Pandala, P Wilbert, Ravikumar Pandala, pastor A Ramesh, doctor Anil Kumar, C H Sunil పాల్గొన్నారు.
Tenali Seventh Adventist church renovation సందర్భంగా ఇరవై ఐదు సెప్టెంబర్ ఐదు ఐదో తారీఖు దేవుని యొక్క నామం పేరట ఈ యొక్క మందిరాన్ని ప్రారంభోత్సవం చేయుచున్నాం. ఆ Seventh Adventist Church Tenali established nineteen fifty six, renovated and dedicated to the glory of God, September fifth, twenty twenty-five, inaugurated by Pastor John Victor Chinta, President, Southern Asia Division of S D A Hosur, in the presence of the Almighty God, Pastor P. Wilbert, President, Guntur Section, Pastor N. Das, Executive Secretary, Guntur Section. Our aim and purpose and goal is to lift up Jesus.
And when we lift up Jesus, he will lift us all up, just like how he lifted up the servant of God, Pastor C H. John Victor. Amen. Amen.
The reason we lift up Jesus is we all believe that Jesus is the God, Jesus is the eternal life, Jesus is the Creator, Jesus is the Redeemer and Savior, and He protected all of us. He blessed us and our families. He blessed the church, and all those who call on His name shall be saved in the kingdom of God. Lift up Jesus.
అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు తేదీన Tenali Central Church of S D A Seventh Adventist church నుండి దేవుడి యొక్క కృపను బట్టి ఈ సంఘంలో నుండి ఏర్పాటు చేసుకున్నటువంటి పాస్టర్ జాన్ విక్టర్ గారు సదర్న్ ఏషియా డివిజన్కి ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి సందర్భంగా దేవుడు చేసినటువంటి ఆశ్చర్య కార్యములు బట్టి, అద్భుత కార్యములను బట్టి ఈ యొక్క ప్రార్థనా కూడికను ఏర్పాటు చేయడం జరిగినది. మా యొక్క మార్గము యేసుక్రీస్తు మార్గము, మా యొక్క ప్రయాణము యేసుక్రీస్తు వారితో ప్రయాణము. మేము చూపేటువంటి మార్గము యేసుక్రీస్తు వారు చూపినటువంటి మార్గమును ప్రకటన చేయటానికి దేవుడు జాన్ విక్టర్ గారిని మా అందరినీ కూడా ఎంచుకొని అన్నారు. ఆయన నాయకత్వంలో మేమందరం కూడా కలిసి పనిచేస్తూ ఉన్నాం. tenali సర్కిల్ మరియు గుంటూరు సెక్షను మరియు ఈస్ట్ సెంట్రల్ ఇండియా యూనియన్ మరియు సదరన్ ఏషియా డివిజన్ నుండి ఈ యొక్క కార్యక్రమాలు విస్తృతంగా జరుగుతున్నందుకు చాలా సంతోషిస్తూ ఉన్నాం. దేవుడు చేసినటువంటి గొప్ప కార్యములను బట్టి దేవుని యొక్క కృపలో, ప్రభు యొక్క ప్రేమలో అందరూ కూడా ఆశీర్వాదాలు పొందుకొని శుభముగా జీవించాలని మా యొక్క.